మల్కాజ్గిరిలో తనకు తెలిసిన ఎక్స్పర్ట్ జియాలజిస్ట్ని వెంటబెట్టుకుని సైటుకు వెళ్ళాడు. అతను కూడా ఖరారు చేశాక ఇక రామ్మోహన్ సంతోషానికి అవధుల్లేకపోయాయి. అతనికి ఫీజిచ్చి అతని ఆఫీసులో దింపేసిన తర్వాత అనుకోకుండా కలిసొచ్చిన అదృష్టలక్ష్మిని తలచుకుని విపరీతంగా సంతోషించాడు. ఎర్రన్నకు నమ్మశక్యమైన కథల్లి ఒప్పించినట్లే స్థలం అమ్మజూపిన ఆసామికి మరో విధంగా కథల్లి చెప్పి అతన్ని కూడా ఒప్పించాడు. ఈ స్థలం కొందామనుకున్న పెద్ద మనిషికి ఏదో సమస్య వచ్చింది. సమయానికి డబ్బు అందేటట్లు లేదు. ఇంకో 4-5 రోజులు ఆలస్యం కావచ్చు. మొత్తానికి వారం లోపుగా తక్కిన పైకమంతా మీ చేతుల్లో పెట్టే పూచీ నాది. అతడు చేతులు తెస్తే ఇంకెవరికో అమ్మి పెడతాను. మీరైతే నిశ్చింతగా ఉండండి అని చెప్పాడు. ఆ పెద్ద మనిషి తలాడించాడు. ఆయనకేం నష్టం? తనకు భయాన్ని ఇచ్చారు. రిజిస్ట్రేషన్ చేయించుకోకపోతే వాళ్లకే నష్టం. ఆ డబ్బు తిరిగివ్వాల్సిన పని కూడా ఉండదు. ఇంకెవరికో అమ్ముకోవచ్చు. అది అందరికీ తెలిసిందే. అందుకనే ఆయన చిరునవ్వులు చిందించాడు. కాని పాపం బంగారంలాంటి గెలాక్సీ గ్రానైట్లు అందులో ఉన్నాయని ఆ సంగతి తెలియక కారు చౌకగా అమ్మేసుకుంటున్నానని ఆయనకేం తెలుసు? కథల్లో అయితే దేవతలు కల్లో కనిపించి పలానా చోట తవ్వు లంకెబిందులు దొరుకుతాయి అని చెప్తారు. కాని పాపం ఆ ఆసామికి ఏ లక్ష్మీదేవి కూడా కల్లో గ్రానైట్ సంగతి చెప్పనేలేదు. ఉత్తునే పడున్న స్థలాన్ని అమ్మి బ్యాంకులో డిపాజిట్ చేద్దామనుకున్నాడే గాని బంగారాన్ని గిల్టు మాదిరిగా చవగ్గా అమ్మేసుకుంటున్నానని తెలీదు. మొత్తానికి రామ్మోహన్ ఎవరికి చెప్పేది వారికి చెప్పాడు. అతను చెప్పిన వైఖరిని బట్టి ఇద్దరికీ కోపం రాకపోగా రామ్మోహన్ పట్ల ఎంతో సద్భావం కలిగింది. తాను మోసపోయినా పొరులకు మాత్రం అన్యాయం కలగనివ్వడు అనిపించి ఆత్మీయ భావం కలిగింది. ఎర్రన్నకు చెప్పినట్లుగానే దిండిగల్ రోడ్లో స్థలం ఇప్పించాడు. గ్రానైట్లున్న స్థలాన్ని తన భార్య పేరుతో రిజిస్ట్రేషన్ చేయించాడు. కాని అతని భార్యనని ఎవరికీ అనుమానం రాకుండా ఆమె పేరులోని ఇనిషియల్స్ని మాత్రమే పెట్టి JSS Nanda పేరుతో చేయించాడు. వైఫ్ ఆఫ్ అని రాయించకుండా డాటర్ ఆఫ్ అని రాయించాడు. పండరి అంతవరకు చెప్పాక ఇక తర్వాతేం జరిగుంటుందో బోసుకు స్పష్టంగా అర్థమైంది. పండరి ఇంకా తన ధోరణిలో చెప్పుకొచ్చింది. బిజినెస్లో ఇవన్నీ కామనే. నేలతల్లి ఎక్కడేం దాచుకుంటుందో ఎవరికి తెలుసు? కొన్ని చోట్ల మైకా ఉంటే ఇంకొన్ని చోట్ల బంగారం ఉంటుంది. మరికొన్ని చోట్ల పెట్రోల్ ఉంటుంది. నేను ఆ స్థలాన్ని అమ్మి పెట్టడం కోసమే బేరమాడాను, కాదన్ను. కానీ అందులో లక్ష్మీదేవి ఉందని తెలిసాక నేనెలా వదిలిపెట్టగలను? తెలిసి తెలిసి అంత విలువైన దాన్ని ఇంకెవడి చేతిలోనో పెట్టగలనా అన్నారు రామ్మోహన్ సార్. అసలు ఆయనకి తాను తప్పు చేశాననే ఫీలింగే లేదు సార్, ఇంకెందుకు భయపడతారు? బోసు ఆసక్తిగా వింటున్నాడు.
మరో 2 నిమిషాలు పండ్రతో మాట్లాడి, రామ్మోహన్తో రిలేషన్ ఉంది కనుక హత్య చేయించి ఉంటావని సస్పెక్ట్ చేశాం. సరే, కాదని చెప్తున్నావు. అవసరమైతే మళ్ళీ వస్తాను. ముఖ్య విషయం, ఎర్రన్న అదే భరద్వాజ గురించి తెలుసని గాని అదంతా నాతో చెప్పిన సంగతి గాని మరెక్కడా అనుకు. ఇదొక్కటే కాదు, అసలు ఏ విషయమూ మాట్లాడద్దు, నీ సేఫ్టీ కోసమే చెప్తున్నా అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు బోసు. రామ్మోహన్ మర్డర్ మిస్టరీ ఇప్పటికి వీడిందన్నమాట. పెద్ద వ్యాపారి కనుక మొట్టమొదట ప్రొఫెషనల్ శత్రువుల గురించి ఆలోచించాడు. రామ్మోహన్ విరోధులు డ్రైవర్ వీర్రాజును ట్రాప్ చేసి హత్యకు పన్నాగం పన్నారేమో, వాళ్ళి హత్య చేయడానికి వీర్రాజు సహకారం ఉందేమోనని అనుమానించి అతన్ని విచారించారు. కానీ వీర్రాజు వల్ల వాళ్ళకేమీ తెలియలేదు. అతను మందుబాబే తప్ప మరేం కాదని తేలింది. ఎవర్ని కదిలించినా రామ్మోహన్ మంచి లౌక్యుడు, అసలు గొడవలు పెట్టుకునే తత్వమే కాదు అని చెప్పడం వల్ల ముందు కేసును ఇటుగా నడిపిస్తూ వచ్చాడు. భార్యతో సత్సంబంధాలు లేకపోవడంతో సునంద మీదకి అనుమానం పోయింది. ఆ తర్వాత మమత, ఆ పైన పండరి. పండరి ఎర్రన్న గురించి బయట పెట్టే వరకు ఆమె హత్య చేయించి ఉంటుంది అనుకున్నాడు బోసు. సో రామ్మోహన్ని హత్య చేయించింది ఎర్రన్న ఉరఫ్ భరద్వాజ అన్నమాట. రాజు తలచుకుంటే కొరడా దెబ్బలకేం కొదవా అన్నట్లు పోలీసులు తలుచుకుంటే ఇన్ఫర్మేషన్కేం కొదవా? భరద్వాజ వివరాలు క్షణాల్లో తెలిసాయి. భరద్వాజ నరసాపూర్ రోడ్లో బయోకెమికల్స్ ప్లాంట్ స్టార్ట్ చేశాడు. ఎంతో పలుకుబడి సంపాదించి మహారాజులా వెలిగిపోతున్నాడు. అసలు విషయం చెప్పాక ఆ ఏరియా ఎస్ఐకే ఫోన్ చేసి మాట్లాడాడు బోసు. భరద్వాజని నేనైతే పర్సనల్గా చూడలేదు సార్, కానీ గొప్పగా చెప్పుకుంటారు. సంగతేంటో చెప్తే నేను ఎంక్వైరీ చేస్తాను సార్. మొత్తానికి అతని వల్ల చాలామందికి ఉపాధి దొరికింది. అందుకే అతనంటే ఆ ప్రాంతం వాళ్ళకి గౌరవం అన్నాడు. ఉపాధిదేముందిలే, బ్రోతల్ హౌస్ పెట్టినా కొందరికి జీవనోపాధి దొరుకుతుంది. Sorry to say like this, పెద్ద మనుషులుగా చలామణి అయ్యేవాళ్లు కూడా హత్యలు దోపిడీలు చేయించడం కామనేగా. సరే, thank you అని ఫోన్ పెట్టేశాడు బోసు. ఇంతకీ రామ్మోహన్ని భరద్వాజ హత్య చేయించుంటాడా, లేక స్థలం అమ్మిన వ్యక్తి చేయించుంటాడా? అతను చేయించడానికి ఆస్కారం లేదు. ఎందుకంటే ఎటూ అమ్మదలిచాడు. అమ్మేశాక అందులో బంగారం ఉందని తెలిసి బాధ కలగచ్చుగాని కోపం రావడానికి ఛాన్స్ లేదు. చెప్పిన ధరలో కానీ రిజిస్ట్రేషన్ టైంలో గానీ తేడా లేదు. మరిందల్లా కొనుక్కున్న వ్యక్తి పేరొకటే. కేవలం పేరు మార్పిడి వల్ల అతనికొచ్చిన నష్టం ఏమీ లేదు. రామ్మోహన్ మధ్యలో ఆడిన నాటకం బహుశా ఓనర్కి తెలిసుండదు. ఒకవేళ ఎప్పుడో తెలిసినా తాను అనవసరంగా తొందరపడి అమ్మానని తలబాదుకుంటాడే తప్ప తనను మరెవరో వంచన చేశారనే ఆలోచన రావడానికి అవకాశం లేదు.
ఏమో, ఎవరు చెప్పగలరు? ఎంతో ఖరీదైన స్థలం కారుచావుగా పోయినందుకు అతనికి దిగులు కలిగిండొచ్చు. అది కక్షగా మారడంలో ఆశ్చర్యమేముంది? కనుక స్థలం అమ్మిన వ్యక్తి ఆ హత్య చేయించడానికి ఆస్కారం ఉంది. భరద్వాజ్ మీద కొంత అనుమానంగా ఉన్నప్పటికీ అతని హత్య చేయించి ఉండకపోవచ్చునని బలంగా అనిపిస్తోంది. ఎందుకంటే అతను మొదట కొందామనుకుంది మేడ్చల్ వైపు కాగా చివరికి కొన్నది దిండిగల్ అవతల. రెండింటికి మధ్యలో చాలా దూరం. పైగా ఈ వ్యవహారం జరిగి చాలా కాలం అయింది. జేఎస్ఎస్ నందా అంటే రామ్మోహన్ భార్యనని తెలుసుకోవడం కష్టం కాకపోయినా ఆ విధంగా అనుమానం వచ్చే అవకాశం లేదు కనుక అసలు ఎంక్వైరీనే చేయకపోవచ్చు. తాను కొందామనుకుని కొంత డబ్బు కూడా చెల్లించిన మాట నిజమే. కానైతే మరోచోట ఇంకా తక్కువ వెలకి స్థలం ఇప్పించాడు కనుక రామ్మోహన్ తనకేదో ద్రోహం చేశాడనే ఆలోచన అతనికి రాకపోవచ్చు. అన్నింటినీ మించి ఎన్నో సంవత్సరాలు విదేశాల్లో ఉండొచ్చిన వాడికి హత్య చేయించడం తేలికే గాని పట్టుబడితే ఎంత కష్టమో తెలీదా? పేరు పరపతి అన్నీ గంగలో కలవ్వా? అంత బుర్ర లేకుండా ఎలా వ్యవహరిస్తాడు? రామ్మోహన్ మీద ఎంత కోపమొచ్చినా జీవితాంతం జైల్లో కూర్చోవడానికి చేతులారా తనకి తానే ఏర్పాటు చేసుకుంటాడా? బోసు ఆలోచనలు పరిపరి విధాలుగా సాగుతున్నాయి. ఇంటికి వెళ్లి భోజనం చేశాడు. ఫ్రెషప్ అయ్యి యూనిఫామ్ కాకుండా సివిల్ డ్రెస్ వేసుకున్నాడు. ఏంటి వేట తీవ్రమైనట్లుందే అంది బోసు భార్య అరుణ కళ్ళెగరేసి నవ్వి. నీకేంటమ్మా, ఇంట్లో కూర్చుని వంట చేస్తే సరిపోతుంది. మా బతుకుల్లో ఉండేది వేటే మరి. దొంగలు హంతకుల చుట్టూ పరిగెత్తి వేటాడాలి. పట్టుకోకపోతే ఉద్యోగాలకే వేటు అంటూ బ్రహ్మాండమైన ఎక్స్ప్లెనేషన్ ఇచ్చి బయలుదేరాడు. బోసు మొదట సునందకు ఫోన్ చేసి మేడ్చల్ రోడ్లో జేఎస్ఎస్ నందా పేరుతో ఉన్న ఫ్లాట్ వివరాలు చెప్పమని అడిగాడు. సునంద డాక్యుమెంట్లు వెతకడానికి కొంచెం టైం పడుతుంది. పైగా ఇలాంటివి కొన్ని ఆయన ఆఫీస్ రూంలో కూడా ఉండే అవకాశం ఉంది. ఇక్కడుంటే మాత్రం నేను చెప్తాను అంది. ఆమె చాలా హడావిడిగా బీరువాలో ఉన్న 100 డాక్యుమెంట్లలోంచి అతను అడిగింది సాధించగలిగింది. సర్వే నెంబరు, పూర్తి వివరాలు చెప్పింది. బోసు వెంటనే మేడ్చల్ వైపు దారి తీశాడు. చౌరస్తాలో ఓ కిరాణా కొట్టు కనిపించడంతో బోసు బైకు పార్క్ చేసి స్థలం వివరాలు అడగడం కోసం వెళ్ళాడు. తాను పోలీసుననే అనుమానం రాకుండా జాగ్రత్త పడ్డాడు బోసు. ఏ కిలో చక్కెర కావాలంట జోకరా అని షాపులో కుర్రాడికి ఆజ్ఞ జారీ చేసి ఇటు బోసు వైపు తిరిగి, ఏం సారు ఏడకెళ్ళొచ్చిండ్రు, ఎవరు కావాలనా అన్నాడు శ్రీశైలం. సిటీ నుండి వచ్చానయ్యా, ఇక్కడేమైనా స్థలం ఉంటే కొనాలని, రేట్లు ఎలా ఉన్నాయేంటి అంటూ శ్రీశైలాన్ని అసలు సంగతేమీ చెప్పకుండా మాటల్లోకి దింపాడు బోసు. గింత దూరం వస్తారా సారు? వస్తున్నారులే మస్తు మంది. అబ్బో మస్తు పెంచిండ్రు, గజం 10,000 చెప్తుండ్రు.
ఏంటో బాగా లేట్ చేశాను. మొన్నటిదాకా ఇక్కడంతా కారు చౌకంట కదా. ఎందుకు అడుగుతారు సారు, తలుచుకుంటే దిమాకు ఖరాబైతది. మా తాత మస్తు సంపాదించిండు. కాని మా నాయన పుల్కాలమ్మిన వైనం జమీనమ్మి చనిపోయిండు. అంతకన్నా బ్యాడ్ న్యూస్ ఏందంటే మా జాగాల గ్రానైట్లు పడినాయి. అవి కూడా గెలాక్సీ గ్రానైట్లు. అయ్యంత ఘనమో మీకెరకనే గందా. ఆ జాగి ఇప్పుడుండుంటే ఈ కిరాణా దుకాణం ఎందుకన్నా పెద్ద సూపర్ మార్కెటే పెట్టకపోతిని, ఒకటేంటి 10 పెడుతుంటి అన్నాడు శ్రీశైలం దిగులు ముఖంతో. బోసుకి ఇది వీళ్లు చేయించిన హత్య కాదని క్షణంలో అర్థమైపోయింది. అయితే తాను పరోక్షంగా సమాచారం సేకరిస్తున్నట్లు అనుమానం రాకుండా ఇంకో రెండు మాటలు మాట్లాడి అక్కడి నుంచి బయలుదేరాడు. బోసు బాగా ఆలోచించాడు. సమర్థుడు, నమ్మకస్తుడైన ఇన్ఫార్మర్ని బయోకెమికల్స్కి పంపాడు. విషయం తేటతెల్లంగా వివరించి, అరే రఘు, ఆ భరద్వాజ్ కంపెనీలో పిఆర్ఓని పట్టుకో. వాడు మందికి పడిపోతాడట. వాణ్ణి పట్టుకుని పీకల్దాకా పోయించైనా మనకి అవసరమైన సమాచారం రాబట్టు అన్నట్టు భరద్వాజ పర్సనల్ సెక్రటరీతో జాగ్రత్త. ఆ పిల్లకి అతని రహస్యాలన్నీ తెలియడమే కాదు, స్టాఫ్ని వచ్చిపోయే వాళ్ళందర్నీ ఓ కంట కనిపెడుతూ ఉంటుందట. అనుమానం రాకుండా చూసుకో అంటూ జాగ్రత్తలు చెప్పాడు. అలాగే టెలిఫోన్ ఎక్స్చేంజికి కానిస్టేబుల్ని పంపి అలకనంద జ్యువెలరీస్ ఇంకా రామ్మోహన్ ల్యాండ్లైన్ల కాల్ లిస్టులు తెప్పించాడు. అడిగింది పోలీస్ డిపార్ట్మెంట్ కనుక కాల్ లిస్టు వెంటనే వచ్చింది. నెంబర్లన్నీ ట్రేస్ చేశాడు. రామ్మోహన్ హత్యకు గురైన రోజు ఉదయం 9 నుండి 10:30 లోపు ఒక నెంబర్ నుండి 2 కాల్స్ వచ్చాయి. ఆ నెంబరు మొదటి 3 అంకెల్ని బట్టి లకడీకాపూల్ ఏరియా అని అర్థమవడంతో బోసు కళ్ళు చమక్కుమన్నాయి. వెంటనే టెలిఫోన్ ఎంక్వైరీకి చేసి ఆ నెంబర్ లకడీకాపూల్ హోటల్ ఆసియాదని తెలియగానే అలర్ట్ అయ్యాడు. రామ్మోహన్ స్నేహితుడు నరసింహం ఆ వేళ రామ్మోహన్ను దింపింది హోటల్ ఆసియా దగ్గర. అయితే రామ్మోహన్ ఆసియాలో పనుంది అని చెప్పాడే గాని ఎవర్ని కలవడానికి వెళుతోంది చెప్పలేదు. అతన్ని చంపిన వారెవరో ఖచ్చితంగా అక్కడ బస చేసుంటారు. బోసు వెంటనే రామ్మోహన్ మొబైల్స్కు ఆయన చనిపోయిన రోజు, అంతకు ముందు రోజు వచ్చిన కాల్స్ మరోసారి చెక్ చేశాడు. అందులో ఈ ల్యాండ్లైన్ నెంబర్ లేదు. మొబైల్ అయితే రికార్డ్ అవుతుందని దానికి చేయలేదు. ఈ రోజుల్లో ల్యాండ్లైన్ నెంబర్లను కూడా ట్రేస్ చేయొచ్చని ఆ వెధవలకి తెలీదా? ఒకవేళ తెలిసినా షాపు కనుక ల్యాండ్ టు ల్యాండ్ 100 కాల్స్ వస్తాయి, ఎవరికీ డౌట్ రాదని అనుకునుంటారా? మొత్తానికి ల్యాండ్లైన్ చేసి రామ్మోహన్ గురించి ఆరా తీస్తే రిసెప్షనిస్టు ఇంటర్కమ్లో ఇన్ఫర్మేషన్ అందించుంటుంది. రామ్మోహన్ రెసిడెన్షియల్ నెంబర్కొచ్చిన కాల్స్ లిస్టు కూడా చెక్ చేశాడు. అందులోనూ ఆ నెంబర్ లేదు. మరోసారి అలకనంద జ్యువెలరీకు ఫోన్ చేసి రిసెప్షనిస్టుతో మాట్లాడాడు. ఏమ్మా, మీ ఎండీ గారి హత్య జరిగిన రోజున నువ్వు డ్యూటీలో ఉన్నావా అని అడిగాడు బోసు. ఉన్నానండి. హోటల్ ఆసియా నుండి ఎవరైనా కాల్ చేసినట్లు గుర్తుందా?
ఏమో, నాకేం గుర్తులేదండి. ఎక్కడ్నుంచి ఎవరు అనేది ఆ క్షణంలో తప్ప తర్వాత గుర్తుండదు. కొందరు డీటెయిల్స్ అడిగినా చెప్పరు. మీ సార్కి కనెక్ట్ చేయి అని దురుసుగా కూడా మాట్లాడతారు అంది. ఇక ఆమె వల్ల దొరికే సమాచారం ఏమీ లేదని అర్థం కాగానే కాలు డిస్కనెక్ట్ చేశాడు బోసు. చటుక్కున లేచి ఆసియాకు బయలుదేరాడు. పోలీస్ ఇన్స్పెక్టర్ బోసును చూసి రిసెప్షనిస్టులు ఇద్దరూ గౌరవపూర్వకంగా లేచి నిలబడ్డారు. 18th morning డ్యూటీలో ఎవరున్నారు అని అడిగాడు. వాళ్లల్లో ఓ కుర్రాడు తనకు రెండో షిఫ్ట్ అని చెప్పగా, ఇంకో కుర్రాడు బిక్కుబిక్కుమంటూ ఆ వేళ ఉదయం తాను డ్యూటీలో ఉన్నట్టు చెప్పాడు. ఎందుకంత భయపడతావు? నీ పేరేంటి? సురేష్. చూడు సురేష్, ఓ హత్య కేసులో కాస్త వివరాలు కావాల్సి వచ్చాను. That's all. రిలాక్స్గా ఉండు అని జేబులోంచి ఇందాక రాసుకున్న లిస్టు తీసి, మీ హోటల్లో దిగిన వాళ్ళు డైరెక్ట్గా కాల్ చేసుకునే సదుపాయం ఉందా, లేక త్రూ రిసెప్షన్ మాట్లాడతారా అని అడిగాడు. ఏ రూంలోనూ డైరెక్ట్ ఫోన్ మాట్లాడే వీల్లేదండి. ఎవరికి ఏ నెంబర్ కావాలన్నా రిసెప్షన్కి చేసి అడిగితే మేమే కనెక్ట్ చేస్తామండి. ఆ ఖర్చు వాళ్ల మీద పడుతుంది. లేదంటే వేల బిల్లు వస్తుంది కదండి అన్నాడు సురేష్. వేల బిల్లే కాదు, బెదిరింపు కాల్స్ చేయడానికి మరేమైనా చేయడానికి ఆస్కారం ఉంది. సరే, 18th morning ఇక్కడి నుంచి అలకనంద జ్యువెలరీకి 2 కాల్స్ వెళ్ళాయి. ఏ రూమ్ నుండి ఈ నెంబర్ కనెక్ట్ చేయమని అడిగారో చూసి చెప్పు. సురేష్ భయపడుతూ, మా మేనేజర్ ఊరుకుంటారో లేదో, నేనలా చెప్పొచ్చో లేదో అన్నాడు. నాయనా, ఇదో మర్డర్ కేసు, చెప్పి తీరాలి. ఏది మీ మేనేజర్కి కనెక్ట్ చేయి, నేను మాట్లాడతాను అన్నాడు. బోసు మాట్లాడి ఫోను రిసెప్షనిస్ట్కిచ్చాడు. అవతల నుంచి మేనేజర్ అవసరమైన సమాచారం చెప్పమనడంతో సురేష్ నిర్భయంగా రిజిస్టర్ తీశాడు. చకచకా ఆ తేదీకి వెళ్లి చెక్ చేసి చెప్పాడు. రూమ్ నెంబర్ 202 నుండి అడిగారు సార్ అన్నాడు. ఆ వేళ ఆ గదిలో ఎవరు దిగారు? సూరి, గిరి అని ఇద్దరు. ఎప్పుడు దిగారు? ఎన్ని రోజులున్నారు? వీళ్ళింకా ఏ ఏ నెంబర్లకు ఫోన్ చేశారు? వాళ్ళ అడ్రస్సు, ఫోన్ నెంబర్లు అన్నీ ఇవ్వవయ్యా అన్నాడు బోసు. సురేష్ మొత్తం వివరాలన్నీ పేపర్ మీద రాసిచ్చాడు. అది తీసుకుని బోసు స్టేషన్కొచ్చాడు. వాళ్ళు మెన్షన్ చేసిన అడ్రస్ ఫేక్దని తెలిసిపోయింది. అందులో వాళ్ళు రాసిన ఫోన్ నెంబర్కు ఫోన్ చేయగా అసలు ఇలాంటి నెంబరే లేదని తెలిసింది. ఈ హోటల్ వాళ్ళు చాలా కేర్ తీసుకుంటున్నారు, కానీ క్రిమినల్ బ్రెయిన్స్ కదా, దొరకకుండా జాగ్రత్త పడుతుంటాయి. ఇచ్చిన అడ్రస్సు, ఫోన్ నెంబరు చెక్ చేసుకున్నాకే రూమ్ ఇచ్చే పద్ధతుంటే సరి అనుకున్నాడు బోసు. అనుమానితులుగా భావించిన సూరి, గిరి ఆ హోటల్ నుండి మరో మొబైల్ నెంబర్కు కూడా కాల్ చేసినట్లు రిసెప్షనిస్ట్ ఇచ్చిన వివరాల్లో ఉంది. బోసు ఆ మొబైల్కు ఫోన్ చేస్తే రెస్పాన్స్ లేదు, స్విచ్ ఆఫ్ అని వస్తోంది. ఆ సిమ్ అలాట్ చేసిన మొబైల్ కంపెనీకి ఫోన్ చేసి అడ్రస్ తీసుకున్నాడు. అది పాండు పేరు మీద నమోదై ఉంది. మర్నాడు పొద్దున్నే వెళ్ళి వింటే మామూలుగా, లేదంటే తన్ని మరీ ఆ పాండు అనేవాణ్ణి ఈడ్చుకురమ్మని ఇద్దరు కానిస్టేబుళ్లకి ఆ పని అప్పచెప్పాడు బోసు. బోసు చెప్పినట్లుగానే తెల్లారేసరికల్లా పాండు ఇల్లు చేరారు కానిస్టేబుళ్లు.
పోలీసులు పక్కన నిలబడి ఓ స్కూలు పిల్లాడితో డోర్బెల్ కొట్టించారు. చాలాసేపటికి మొత్తుమొత్తుగా వచ్చి తలుపు తీశాడు పాండు. తలుపు తీస్తున్న శబ్దం విని ఆ పిల్లాణ్ణి పంపించేశారు. వాళ్లు తలుపు ఎదురుగా కాకుండా కొంచెం పక్కగా నిలబడ్డారు. పాండు వ్యూ పాయింట్లోంచి ఎవరా అని చెక్ చేసుకుంటున్నట్లు పోలీసులకు అర్థమైపోయింది. 2 క్షణాల తర్వాత పాండు తలుపు కొంచెం తీసి ఎవరు అన్నట్లు వంగి చూసి గబుక్కున మళ్లీ తలుపు వేయబోయాడు. అందుకోసం కాచు కూర్చున్న పోలీసులు తలుపును ఒక తోపు తోసి లోనికి చొరబడ్డారు. పాండుకి 25 ఏళ్లుంటాయి. రాత్రి కొట్టిన మందు నిష ఇంకా దిగలేదు. ఏ ఏంటిది, ఎవరికోసం వచ్చారు, ఎందుకొచ్చారు అంటూ గింజుకున్నాడు పాండు. ఆ, ఈ మహారాజు గారి కోసం వచ్చాం, సన్మానం చేద్దామని అన్నాడు కానిస్టేబుల్. నా దగ్గర పిస్టలుంది, కాల్చానంటే దెబ్బకు చస్తారు అంటూ జేబులోకి చేయి పెట్టబోతుంటే చెంప చెళ్ళుమనిపించి పిస్టల్ లాక్కుని తన జేబులో పెట్టుకున్నాడు కానిస్టేబుల్. మొరాయిస్తున్న పాండుని కష్టం మీద స్టేషన్కి తీసుకెళ్లారు. ఈలోపు అతను ఒక ఫోన్ చేసుకుంటాను అని బతిమాలినా వినిపించుకోలేదు. పాండుని తీసుకొచ్చినట్లు చెప్పగానే బోసు నిమిషాల్లో స్టేషన్కొచ్చేశాడు. 2 కోటింగ్లయ్యాక తానొక ఏజెంట్ని మాత్రమేనని, స్వయంగా ఏ దొంగతనం కానీ హత్య కానీ ఇంతవరకు చేయలేదని చెప్పాడు. ఈ రకమైన పనిలో చేరింది ఈ మధ్య అని చెప్పాడు. ఇంకా కొళ్ళబొడిచిన తర్వాత ఇందులో సూరి గిరీళ్ల తప్పేం లేదు, వాళ్లే నా జీవితాన్ని నిలబెట్టారు, వాళ్లంటే నాకు పిచ్చి ప్రేమ అంటూ ఏడుపు లంకించుకున్నాడు పాండు. ఛ, ఊరుకో దొంగ నా కొడక, కూనీలు చేసే లఫంగిగాళ్ల మీద నీకు లవ్వొకటి, తన్నానంటే వెళ్ళి తారేడార్లో పడతావు, జాగ్రత్త. ఇది తప్ప నీకింకేం ఉద్యోగం దొరకలేదురా బద్మాష్. ఏం దొరుకుతున్నాయి సార్ ఉద్యోగాలు? కూరగాయల్లా కమ్ముతున్నారా? బొక్కలు ఎరగదంతారా? అమ్మబాబు నానా కష్టాలు పడి పెంచి పెద్ద చేస్తే ఇలా తయారవుతారా బేవర్స్ నా కొడక? నువ్వెళ్ళి జైల్లో ఊచలెక్కబెడుతుంటే కన్నవాళ్ళకి కడుపు తరుక్కుపోదరా? అందుకే వదిలేయండి సార్, ఇంకెప్పుడు ఇలాంటి పని చేయను. నువ్వట్రా మారేది? థూ, నీ ముఖాన్ని ఉమ్మయ్యా. పాండు తల వంచుకున్నాడు. ఎవర్రా నీకు పిస్టలిచ్చింది? దాంతోనే కాల్చి చంపుతున్నారు రోయ్. హత్య చేసేవాళ్ళని కాదు సార్, చేయించేవాళ్ళని పట్టుకోండి. వాళ్ళిచ్చే డబ్బుకి కకృతిపడి మేమంతా ప్రాణాల మీదకి తెచ్చుకుంటాం. ఇంకా వాగుతున్నావా? మిమ్మల్నందర్నీ నడి రోడ్డు మీద ఉరి తీయాలి. చదువు సంధ్య లేకుండా జులాయిగా తిరిగితే ఉద్యోగాలేం వస్తాయి? అదే కూనీలు చేస్తే నిమిషాల్లో నోట్లు రాలిపడతాయి. శ్రమ లేకుండా ఈజీ మనీ. అంతే ఈజీగా పతనమవుతున్నామని తెలిసేసరికి నాశనమైపోతారు అంటూ గొణిగాడు. టీవీ వాడన్నావు, ఎవరు? ఏ ఛానల్లో పనిచేస్తున్నాడు? అడిగాడు బోసు. అతను కెమెరామెన్ అని మాత్రమే తెలుసునండి, దయచేసి కొట్టమాకండి అని గట్టిగా కాళ్లు పట్టుకున్నాడు పాండు. బోసు బాగా ఆలోచించి ఒక నిర్ణయానికొచ్చాడు. చూడు, నేను చెప్పినట్టు వింటే సరి, లేదంటే తల కిందకి కాళ్ళు పైకి కట్టేస్తాం. వారం రోజులు తిండి నీళ్లు లేకుండా అలమటించాల్సొస్తుంది. పైపెచ్చు లాఠీలు విరిగేలా కొట్టాల్సొస్తుంది అన్నాడు చాలా సీరియస్గా పాండుతో.
పాండు అప్పటికే చావు తప్పి కన్నులొట్టబోయిన చందంగా ఉన్నాడు. పోలీసు చిత్రహింసలంటే ఇంత ఘోరంగా ఉంటాయా? నరకం గురించి చెప్పి భయపడతారు, కాని అది కూడా ఇంత భయంకరంగా ఉండదేమో అనుకున్నాడు. అందుకే మళ్లీ వీరబాదుడు గురించి చెప్తుంటే హడలిపోయి, చెప్పండయ్యా, ఏం చేయమంటే చేస్తాను అన్నాడు. సూరికి ఫోన్ చేసి వివరాలడుగు, స్పీకర్ ఆన్ చేసి మాట్లాడు. ఏమైనా కోడ్ భాషలు ఉప్పొందించే ప్రయత్నం చేశావో మళ్లీ ఫ్రెష్గా కోటింగ్ స్టార్ట్ అవుతుంది అన్నాడు బోసు. పాండు హడలిపోయాడు. సార్, నన్ను నమ్మండయ్యా, అన్న నెంబరేంటో నాకు తెలీదు, నేనెప్పుడూ చేయలేదు. తనే చేసి ఎక్కడ కలవాలో చెప్తాడు. ఎప్పుడూ పబ్లిక్ బూత్ నుండే కాల్ చేస్తాడు. తను ఎవరికీ దొరకకూడదని అలా జాగ్రత్త పడతాడు. హత్య జరిగాక నీకు ఫోన్ చేశాడా? లేదు సార్. సుమారు ఎన్నాళ్ళకొకసారి ఫోన్ చేస్తాడు? అలా లెక్కేం లేదు, తనకి నాతో ఎప్పుడు అవసరం పడితే అప్పుడు చేస్తాడు. సరే, మళ్ళీ వాడు ఫోన్ చేసేదాకా మా ఆతిథ్యంలోనే ఉండు అనేసి అవతలకి వెళ్ళిపోయాడు బోసు. పాండు ఫోన్ బోసు దగ్గరే ఉంది. అందులో ఉన్న నెంబర్లన్నీ ఎంక్వైరీ చేయించాడు. పాండు చెప్పినట్లే సూరి, గిరి నెంబర్లు అతని దగ్గర లేవు. పాండు ఫోనుకు ఛార్జింగ్ అయిపోకుండా పెడుతూ సూరి నుండొచ్చే కాల్ కోసం ఎదురు చూడసాగాడు బోసు. పండరి చెప్పిన తర్వాత భరద్వాజపై అనుమానం ఏర్పడినప్పటికీ పేరు ప్రతిష్టలు ఉన్నవాడు కనుక నేరుగా అతన్ని ఇంట్రాగేట్ చేయలేదు బోసు. బయోకెమికల్స్ PRO Banerjee ద్వారా సమాచారం రాబట్టేందుకు రఘును పంపాడు. ఏ ఆధారమూ లేకుండా కేవలం అనుమానంతో వెళితే ప్రయోజనం లేకపోగా లేనిపోని సమస్యలొస్తాయి. బోసు పంపిన police informer Raghu Bharadwaja biochemicals PRO బెనర్జీని పరిచయం చేసుకున్నాడు. తాను ఎవరో, ఎందుకోసం వచ్చాడో ఎంతమాత్రం చెప్పకుండా అతనితో పనుండి వచ్చి కలిసినట్లే నటించాడు. తన చెల్లెలు బీఫార్మసీ చేసిందని, ఆ కంపెనీలో కొంచెం మంచి పోస్టు ఏమైనా ఇప్పించమని, ఎవరికైనా సమర్పించాలి అంటే కొంత డబ్బు కూడా ఇచ్చుకుంటానని చాలా నమ్మకంగా చెప్పాడు. బెనర్జీకి ఎక్కడా ఎంతమాత్రం సందేహం రాలేదు. ఈలోపు రఘు అతన్ని బారుకు తీసుకెళ్లి తాగించి వాగించడం మొదలుపెట్టాడు. ఏమాత్రం అనుమానం రాకుండా రామ్మోహన్ హత్యకు సంబంధించి భరద్వాజ హస్తం ఎంతవరకు ఉంది, అతనేనా హంతకుడికి డబ్బు అందించింది అనే విషయం కనిపెట్టేందుకు రఘు ప్రయాసపడుతున్నాడు. ఈలోపు ఊహించని విధంగా ఒక పబ్లిక్ ఫోన్ నుంచి పాండు నెంబర్కి ఫోన్ వచ్చింది. గిరి చేసిన కాల్ కనుకైతే ఇన్ఫర్మేషన్ రాబట్టు, వాడికి ఏమాత్రం సందేహం రాకూడదు, జాగ్రత్త అని హెచ్చరించాడు బోసు. మాట్లాడడంలో ఏమైనా తేడా వస్తే చితకబోతారని తెలుసు కనుక పాండు చాలా జాగ్రత్తగా వ్యవహరించాడు. ఎట్లున్నావు గిరన్నా అని అడిగాడు. బాగున్నా. నీ గొంతేంటి అలా ఉంది? ఎక్కడున్నావు? మందు కొట్టి పడుకున్నావా? లేదన్నా, కొంచెం బీమారైనా, చిన్న జ్వరం అంతే. అలాగా, అన్నట్టు రేపు నువ్వు ఒకణ్ణి కలవాలి, వివరాలు మళ్ళీ చెప్తా. స్పీకర్ ఆన్లో ఉంది. పాండు సమాధానం ఏం చెప్పాలన్నట్టు భయంగా చూస్తుంటే బోసు సరే అనమని సైగ చేశాడు.
దాంతో వస్తానన్నా అన్నాడు పాండు. సరే, ఈ మాట అడగడానికే చేశాను. నీకు నేనంటే చాలా లవ్వు కదరా, అందుకే ముందు నిన్ను అడుగుతున్నా. నీకు ఒకవేళ ఇష్టం లేకపోతే మరెవరినైనా అడుగుదామనుకున్నా. మరున్నా నువ్వు రావడానికి ఏర్పాటు చేసి మళ్ళీ ఫోన్ చేస్తాను అన్నాడు. బోసు అసలు విషయం అడగమని షర్టులాగి సైగ చేయడంతో కంగారుగా, అనన్నా ఫోన్ పెట్టేకన్నా, ఆ టీవీ వాడు ఫోన్ చేశాడు. అదేం టీవీ అన్నా అన్నాడు పాండు గబగబా. వాడెందుకు ఫోన్ చేశాడ్రా అన్నాడే తప్ప అవతల నుంచి గిరి వివరం చెప్పలేదు. ఏమో అన్నా, 2 సార్లు ఫోన్ చేశాడు, అంతా డిస్టర్బెన్స్గా ఉంది, ఏం మాట్లాడింది అర్థం కాలే, ఎంతకీ వాడు చేసేది ఏ టీవీలో అన్నా అని అడిగాడు పాండు చాలా జాగ్రత్తగా, ఎంతమాత్రం అనుమానం రాకుండా. నీ మొహం, వాడు నీకెందుకు చేస్తాడు, నీ నెంబరే వాడి దగ్గర లేదు, ఇదేదో రాంగ్ నెంబర్ అయి ఉంటుంది అనేసి ఫోన్ పెట్టేశాడు గిరి. పాండు ఫోన్ పెట్టేశాక, అలాగట్రా వివరాలు అడిగేది, దొంగ వెదవా అంటూ తిట్టాడు బోసు. నీకు పుణ్యం ఉంటుంది, నన్ను నమ్ము సారు, అంత జాగ్రత్తగా అడిగాను కాబట్టి సరిపోయింది, లేదంటే అన్నకు అనుమానం వచ్చేస్తుంది, ఎలా అడిగినా ఆయన చెప్పడు సారు, తెలివిగా ఉంటాడు అన్నాడు పాండు. పాండు ఫోన్ ద్వారా సూరి నుంచి సమాచారం సేకరించడం సాధ్యం కాదని తెలిసాక బోస్కొక ఐడియా వచ్చింది. హైదరాబాదులో ఉన్న ఛానల్స్ అన్నింటికీ పాండుని తీసుకెళ్లి ఫోటోగ్రాఫర్లందర్నీ చూపిస్తే సరి గుర్తుపడతాడు, దాంతో హంతకుల ఆచూకీ పట్టుకోవడం ఈజీ అయిపోతుంది అనిపించింది. రామ్మోహన్ హత్య కేసులో ఇన్వాల్వ్ అయిన ఫోటోగ్రాఫర్ని గుర్తుపట్టి ఎవరో చెప్తే పాండుని వదిలేస్తామని ఆశ చూపించారు. మళ్లీ నేర కలాపాల్లో కనుక తలదూర్చకపోతే పూర్తిగా విడిచిపెట్టేస్తామని బోసు నిజాయితీగా చెప్పాడు. దాంతో పాండులో ఆశ కలిగింది. తెలిసి కూడా గుర్తుపట్టినట్లు నటిస్తే చంపేస్తారని కూడా తెలుసు. అందుకే వారు చెప్పినట్లు సివిల్ డ్రెస్లో ఉన్న కానిస్టేబుళ్లతో పాటు వెళ్లి ఛానళ్ల దగ్గర మాటేసాగారు. 3 ప్రముఖ ఛానళ్లలో అన్వేషించడం పూర్తయ్యాక TV3 ఆఫీసుకు వెళ్లారు. అక్కడ మహేష్ కనిపించేసరికి పాండు ఉత్సాహంగా వాడేనండి వాడే అన్నాడు గొంతు బాగా తగ్గించి. పాండు గుర్తుపట్టగానే కానిస్టేబుళ్లు అక్కడేమీ హడావిడి చేయలేదు. మహేష్ సెక్యూరిటీలో కార్డు పంచు చేసి లోపలికి వెళ్ళిపోయాక అక్కడికి వెళ్ళి, ఇప్పుడు వెళ్ళిన కెమెరామ్యాన్ ఇక్కడ పనిచేస్తారండి లేక ఫ్రీలాన్సరా అని అడిగాడు వెంకట్రావు అనే కానిస్టేబుల్. ఆ వివరాలు నీకెందుకు? సీరియస్గా అడిగాడు సెక్యూరిటీలో ఉన్న వ్యక్తి. అయ్యో, అంత విసుగెందుకండి, అతన్ని మా పిన్నిగారమ్మాయికి చేసుకుందామని, పిల్లాడు ముచ్చటగా ఉన్నాడు, ఇక్కడ ఉద్యోగం అయితే డోకా ఉండదు కదా అని అన్నాడు వెంకట్రావు. అవసరమైన విషయాలు రాబట్టడానికి పోలీసులు ఎన్నోసార్లు ఇలాంటి చిన్న చిన్న నాటకాలాడడం కామనే. నాయనా, అతనిక్కడే జాబ్ చేస్తాడు గాని ఆల్రెడీ పెళ్ళైపోయింది, కొడుకు కూడా పుట్టినట్లున్నాడు అని పుసుక్కున్నవాడు సెక్యూరిటీ అతను. వెంకట్రావు తనకు కావలసిన సమాచారం దొరకడంతో అయ్యో పెళ్ళైపోయిందా అని మరో వాక్యంతో నటనాపేసి వెనక్కొచ్చాడు. యువతలకొచ్చాక వాడిక్కడే ఉద్యోగం వెలగబెడుతున్నాడట, సార్కి చెప్పి ఎలా డీల్ చేయమంటే అలా చేద్దాం అన్నాడు రెండో కానిస్టేబుల్తో.
పాండుని మరోసారి సరిగ్గా చూడమని అతనే అని తేల్చుకున్న తర్వాత బోసు రంగంలోకి దిగాడు.